Hello guys, this is Vani. Guys, అందరు ఎలా ఉన్నారు? This is important announcement. కొంచెం నాకు హెల్త్ బాగాలేనందువల్ల సెలైన్ అది పెట్టున్నారు. వాయిస్ దగ్గు, జలుబు తెలిసిందే కదా. వామిటింగ్స్ అట్లా అయ్యి బాగా డిహైడ్రేషన్ అయిపోయింది. ఫీవర్ కూడా బాగా హై లెవెల్లో ఫీవర్ వచ్చేసింది బాగా. సో దానివల్ల నాకు సెలైన్ పెట్టారు ఒక టూ డేస్ త్రీ డేస్ నుంచి. సో దానివల్ల నేను వీడియోస్ చేయలేకపోతున్నాను. ఇప్పుడు ఇన్ బిట్వీన్ ఓపిక లేకపోయినా ఎందుకు ఈ వీడియో పెడుతున్నాను అని అంటే, చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు. వాళ్ళ ప్రేమ, అక్కకేమైంది, ఎందుకు వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అని. సో అందరికీ తెలియకూడదు, చెప్పకూడదు అనుకున్నాను. ఎందుకు అనంటే ఇట్లా హెల్త్ బాగాలేదు అని అంటేనే వాళ్ళ ప్రేమ అభిమానం కొద్దీ మొక్కులు మొక్కేస్తున్నారు. నాకు అది ఇష్టం లేదు. నా వల్ల ఎవ్వరూ ఇబ్బంది పడకూడదు అనేదే నేను కోరుకుంటాను. మీరు ఉన్న ప్లేస్లో ఉండి భగవంతుడికి అక్కకు బాగా అవ్వాలి అని కోరుకుంటే అది చాలు. ఈ ఎండలకి వెళ్ళి ఏదేదో మొక్కులు మొక్కేసుకొని అవి తీర్చి మళ్ళీ అవి వీడియోస్ పెడుతూ వాళ్ళ ప్రేమ అభిమానాన్ని అలా చాటుకుంటుంటే నాకు అది నేను అది తీసుకోలేకపోతున్నా, తట్టుకోలేకపోతున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకని సారీ, చాలా వరకు నేను చెప్పకుండానే తగ్గిపోతుందిలే ఒక టూ డేస్ తర్వాత నేను వీడియో చేద్దాం అనుకున్నాను. కానీ దగ్గి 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 ఒక పక్క ఫేస్ అంతా కూడా హెడేక్, అంటే కండరాల నొప్పులు వచ్చేసి ఫేస్ అంతా కూడా హెడ్ అంతా పెయిన్ అలా ఉంటుంది. దానివల్ల నేను వీడియోస్ చేయలేకపోతున్నాను. ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా కూడా ఒళ్ళంతా ముద్ద ముద్ద చెమటలు పట్టేస్తున్నాయి, అట్లా ఉంది, అంత వీక్ ఉందన్నమాట. సో వీడియో చేసే ఓపిక లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక లేవు. ఇట్లా ఎనర్జీస్ డౌన్లో ఉన్నప్పుడు రీడింగ్ చేయకూడదు, అందువల్ల నేను చేయట్లేదు. దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. వీలైతే మండే నుంచి నేను మ్యాక్సిమం తగ్గితే, పూర్తిగా కోలుకుంటే నేను మండే నుంచి నేను వీడియోస్ చేయడానికి ట్రై చేస్తా. అన్యదా భావించొద్దు. దయచేసి మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు పంపించండి చాలు. దయచేసి ఎవ్వరూ మొక్కులు మొక్కుకోవడాలు ఇలాంటివి మాత్రం చేయొద్దమ్మా ప్లీజ్. అది నాకు దీనికంటే కూడా అది పెయిన్గా ఎక్కువ ఉంటుంది. నా వల్ల ఇబ్బంది పడడం అనేది వద్దు. అది మీరు ఇష్టంగానే చేస్తున్నారు, కానీ నాకు ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఉమెన్స్ డే రోజు ఈవినింగ్ నుంచి నాకు డ్రైన్ అయిపోతుంది ఎనర్జీ. అయినా సరే ఎలాగోలా చేస్తూ వచ్చాను వీడియోస్. ఇంకా నా వల్ల కాలేదు. మండే ట్యూస్డే ఆ టైం కల్లా అసలు ఎట్లా ఉందంటే మ్యాక్సిమం మీ దాకా రాకుండా చూసుకోవాలి. నాకు కొంచెం ఇట్లా బాగాలేదు, బాగాలేకుండా ఇట్లా ఉంటుంది అనేది కూడా మీకు తెలియకుండా నేను జోవియల్గా ఉంటూ అలా మొత్తానికి లాక్కొచ్చాను. కానీ నా వల్ల కాలేదు ఇంకా. సో కొంచెం అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇది తీసి షఫుల్ చేసే ఇది కూడా లేదు. సో వీలైతే మండే నుంచి వీడియోస్ వస్తాయమ్మా. మ్యాక్సిమం పూర్తిగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కోలుకున్నా నేను మండే నుంచి వీడియోస్ పెడతాను, సరేనా? అప్పటిదాకా కొంచెం ప్లీజ్ వెయిట్ చేయండి, నా కోసం ప్రే చేయండి చాలు. Thank you మా, thank you all of you, love you, God bless you.